అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం తెలుగు భాషా వ్యాకరణంలో భాగంగా మావులు అంటే ఏమిటి అనే అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మావులు అనే పదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 8వ తరగతి పాఠ్యపుస్తకం పాఠంలోని నాటి చదువులో వస్తుంది. దీని రచయిత ఆచార్య మామిడి వెంకటరంగయ్య గారు. వీరు తమ ఆత్మకథను మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు, మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనే పేరుతో తన ఆత్మకథను వ్రాసుకున్నారు. ఈ ఆత్మకథ నుండి స్వీకరించారు నాటి చదువు. తన బాల్యంలోని చదువును గూర్చి చెబుతూ పెద్ద బాల శిక్షను చదవడం పూర్తి చేసేవారు. దీనితో పాటు ఉదయం సాయంత్రం ఎక్కాలను వల్లించడం దినచర్య. మొదటి సంవత్సరం పూర్తి కాగానే రెండవ సంవత్సరం భిన్నాలు, అటు తర్వాత మావులు నేర్చుకునేవారు. కూడికలు, తీసివేతలు, గుణకార భాగాహారాలు, వడ్డీ కట్టడం, బాలశిక్షలోని ఇతర రకముల లెక్కలు నేర్చుకొనడం జరిగేది అని పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఒక పేర లేదా ఒక ఖండిక. ఈ ఖండికలో ఈ సందర్భంలో ఈ మావులు అనే పదం వస్తుంది. మావులు అనే పదాన్ని నెల్లూరు జిల్లా మాండలికంలో ఈ పదం వాడేవారని మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ మావులు అనేది ఏంటి? మొదట్లోనే రచయిత గారు చెప్పారు, మొదటి సంవత్సరం పూర్తి కాగానే రెండో సంవత్సరంలో భిన్నాలు, అటు తర్వాత మావులు నేర్చుకునేవారు అని. గణితంలో భిన్నాలు అంటారు. 1/2, 1/3, 1/4 ఇలా దశాంశ మానాలు ఉన్నాయి. వీటిల్లో 1/20 వంతును మావు అని పిలుస్తారు. అంటే సాధారణ లెక్కల తర్వాత ఆ కాలంలో భిన్నాలు చెప్పేవారు అని అర్థం. దశాంశాలకు సంబంధించినటువంటి వాటిని నేర్చుకునేటటువంటి దానినే మావులు అనొచ్చు. 100లో మావు ఎంత అంటే 100/20 = 5. అంటే మావెంత అంటే 100లో 5 అని అర్థం. అంటే ఒక విధంగా మనం చెప్పాలంటే పావు అంటే 1/4 వంతు. ఇలాంటిదే గణితంలో 1/10 వంతు, 1/100 వంతు, 1/1000 వంతు, ఇలా దశ, శత, సహస్రాంశం ఇత్యాదులను దశాంశ భిన్నాలు అని అంటారు. అంటే ఆ కాలంలో వాళ్లకు సాధారణ కూడికలు, తీసివేతలు, గుణకార, భాగాహార, వడ్డీ లెక్కలు కట్టిన పెదప ఈ దశాంశ భిన్నాలు నేర్పేవారు అని అర్థం. మనం ఏకవాక్యంలో ఒక వాక్యంలో చెప్పుకుంటే మావు అంటే 1/20వ వంతు అని, అంటే దశాంశము అని అర్థం. ధన్యవాదములతో ఇక మరొక కొత్త అంశంలో కలుసుకుందాం.